iifa అవార్డుల్లో భాగంగా ఎన్టీఆర్కు ఉత్తమ నటుడు అవార్డు దక్కింది. janatha garage సినిమాకు గాను ntr ఉత్తమ నటుడుగా ఎంపికయ్యారు. బుధవారం అక్కినేని నాగార్జున చేతుల మీదుగా ఈ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా ntr స్పీచ్ విని అక్కడ ఉన్న సెలబ్రిటీలు ఆశ్చర్యపోయారు. ntr ఏమన్నారో తెలిస్తే మీరు కూడా శభాష్ అంటారు. ntr మాట్లాడుతూ ఈ నామినేషన్ పొందిన హీరోలందరూ తమ తమ సినిమాల్లో అద్భుత నటన ప్రదర్శించారని, తానందుకున్న ఈ అవార్డు తానొక్కడికే కాదని ఈ హీరోలందరికీ చెందుతుందన్నారు. తనతో పాటు ఉత్తమ నటుడు అవార్డుకు నామినేట్ అయిన అందరి నటులకు ఈ అవార్డులో భాగం ఉందన్నారు. అలాగే janatha garage సినిమాలో అద్భుతమైన పాత్రను క్రియేట్ చేసిన కొరటాల శివకు ntr ధన్యవాదాలు తెలిపారు. ఈ సినిమా తన జీవితం మొత్తం గుర్తుండిపోతుందని, ఇది తెలుగు ఇండస్ట్రీ సమిష్టి కృషి అని అన్నారు. ntr మాటలతో ఆశ్చర్యపోయిన మిగతా వాళ్ళు ఆయనను చప్పట్లతో అభినందించారు. తారక్ చెప్పిన మాటలు అందరినీ కదిలించాయి. దీంతో ఎన్టీఆర్ను శభాష్ అని అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.